Hi hello welcome to my channel Ramya princess. ఈరోజు వీడియో ఏంటి అని అంటే, కనుమ రోజు ఫ్యామిలీ మొత్తం కలిసి ట్రిప్పు అనుకోకుండా అనుకున్న ట్రిప్ ఇది అని అంటే అనుకోలేదు, తర్వాత అప్పటికప్పుడు అనుకొని ట్రిప్పు ఇంకా ప్లాన్ చేసుకున్నాము, అందరం వెళ్దాము అని అనేసి. సో ఇంకా అందరమీ ఎప్పుడు బీచ్కి అట్లాగే కదా అని చెప్పేసి ఈసారి లాంగ్ ట్రిప్ వెళ్దాము, తిరుపతి సైడు అట్లాగా జ్యూసు నేలపట్టి ఏదేదో ఉన్నాయని చెప్పి చెప్పారు అక్కడ ప్లేసెస్. సో ఇంకా పిల్లలకు కూడా బాగుంటుంది కదా అని చెప్పి ఫ్యామిలీ అందరం కలిసి ఇంకా టెంపో మాట్లాడుకొని అందరం కనుమ రోజు అయితే అందరికి హాలిడే ఉంటుంది కదా, సో ఇంకా అందుకనేసి అందరం మాట్లాడుకొని వెళ్ళాం ఫ్యామిలీ మొత్తం. ఇంకా ఫ్యామిలీ అని అనేదానికి ఫ్యామిలీ ఫుల్ఫిల్ కాదు ఇది, ఇంకా చాలామంది ఉన్నారు. చాలామంది కొన్ని రీజన్స్ వల్ల రాలేదు, అంటే వర్క్స్ వల్ల, అంటే కుదరను కుదిరే వాళ్ళు వచ్చారు, కుదరని వాళ్ళు ఇంకా రాలేదు, ఇంకా ఉన్నారు చాలామంది ఉన్నారు, కొంతమంది వచ్చినారు. అందరం వెళ్ళేసి ఇంకా కుదిరిన వరకు వెళ్ళేసి పిల్లల్ని తీసుకొని ఎంజాయ్గా కనుమ రోజు ఇంకా అలా బయట ఫుడ్డు అంటే ఏదైనా సరే సరే ఫుడ్ ఎక్స్ప్లోర్ చేసి బయట అలా తిరిగేసి అలా వచ్చేద్దామని చెప్పి ఇంకా కొంతమంది టెంపో ఎక్కగానే రెస్ట్ తీసుకునే వాళ్ళు, ఆడుకునే వాళ్ళు, తినేవాళ్ళు, నిద్రపోయేవాళ్ళు, ఇలాగ వాళ్ళ టైం వాళ్ళు స్పెండ్ చేస్తూ ఇంకా మొత్తానికి ఫ్యామిలీ టైం అని చెప్పచ్చు. చాలా డేస్ తర్వాత మళ్ళీ ఫ్యామిలీ టైము. సో ఇంకా అందరం అనుకొని ఇంకా ఫస్ట్ జూకి వెళ్ళేసి తర్వాత వాటర్ ఫాల్స్ ఇవన్నీ చూశాను. అప్కమింగ్ బ్లాగ్స్లో కూడా వస్తుంది మీకు. ఇంకా అంటే ఇది మీకు లెంత్ ఎక్కువ అవ్వకూడదని చెప్పి జస్ట్ జూలో వెళ్ళి మాత్రం జూ అంటే కొంచెం అక్కడక్కడ ఎక్కువ వీడియోస్ కూడా ఎక్కువ తీసుకోలేదు, ఎందుకంటే ఎక్కువ ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికే చూశాను ఎక్కువ వీడియోస్ ఏంది. కాకపోతే ఈ మెమరబుల్గా ఉంటుంది ఎప్పటికైనా సరే ఈ వీడియో అని చెప్పేసి వీడియో అక్కడక్కడ క్లిప్స్ తీసుకున్నాము. చాలా బాగుంది. వచ్చిన వాళ్ళ వరకు మొత్తం అందరం సరే ఇంకొక దగ్గర ఆగేసి టిఫిన్ తినేసి ఇంకా అక్కడ నుంచి అందరం బయలుదేరేసి ఇంకా డైరెక్ట్ తిరుపతికి వెళ్ళేసి ఇంకా అక్కడ జూ చూసుకొని అక్కడ ఏంటంటే లైవ్లో చూడొచ్చు, అంటే లయన్ సఫారీ ఇవన్నీ ఉంటాయి కదా అని చెప్పి అక్కడికే వెళ్ళి అక్కడ అనేసి అక్కడికి వెళ్ళాము. సో ఇంకా ఫ్యామిలీ మొత్తం బాగా మస్తు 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 ఎంజాయ్ చేశారు, చాలా బాగుంది. మేమైతే హ్యాపీ అని చెప్పొచ్చు. ప్రతి ఎవ్రీ ఇయర్ ఎప్పుడంటే బీచ్కి అలాంటి దగ్గరలో మన నెల్లూరులో ఉండే ప్లేసులలో బీచ్, సినిమాస్, మూవీస్ ఎప్పుడు ఇలానే వెళ్తున్నాము, పార్క్స్, ఎగ్జిబిషన్స్. ఇంకా ఎందుకు ఇట్లాగా బయటికి వెళ్ళొచ్చు కదా అందరం అనుకొని అనేసి అందరం అనుకొని అందరు టైం చూసుకొని అందరం కలిసి వెళ్ళాము. బాగా ఎంజాయ్ చేసాం, చాలా బాగుండింది. సో ఇక్కడ ఏంటంటే ఎంట్రీ బండి వెళ్ళడానికి ముందు మనం టికెట్స్ చూపించాలని చెప్పి లోపలికి ఒక్కొక్కరు వచ్చి ఒకరు కౌంట్ చెప్పారు. తర్వాత నెక్స్ట్ లోపలికి వెళ్ళడానికి టికెట్స్ ఇచ్చారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మనం టెంపోకి వాటికి ఎక్స్ట్రా పే చేసుకున్నాము బండి వెళ్ళడానికి లోపలికి. ఇంకా అక్కడ నుంచి చూసుకుంటూ వెళ్ళి లైన్ సఫారీ చాలా చాలా పిల్లలైతే మస్తుగా ఎంజాయ్ చేశారు. ఇంకా మన ఆనవాయితీ అన్నట్టు ఫొటోస్, వీడియోస్ అందరం తీసుకున్నాము.
మేమైతే ఇక్కడ లయన్ సఫారీ అని చెప్పేసి ఎక్స్ట్రా అదే బస్ బుక్ చేసుకుని అక్కడ నుంచి ఇంక మళ్ళీ ఆ ఫారెస్ట్లోనే ఇంకా వేరే దానికి వెళ్ళాలి అంటే లయన్ సఫారీ లైన్లో లైవ్లో చూడాలి అని చెప్పేసి వెళ్ళాము. చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే. అంటే మన ముందు వెళ్ళడము, బస్సు పక్కనే వెళ్ళడము, అవి రోడ్ల మీద వెళ్ళడము, లయన్ సఫారీ చాలా బాగా ఎంజాయ్ చేసాం. అంటే పిల్లలకి కొంచెం కొత్త ఎక్స్పీరియన్స్ లాగా అనిపించింది. నే మేమైతే ఇంతకుముందు వెళ్ళున్నాము, కానీ పిల్లలకి ఇప్పుడే ఫస్ట్ టైము. అది వాళ్ళైతే అదో టైగర్, ఇదిగో లయన్ అని చెప్పి చాలా బాగా అనిపించింది. ఈ లయన్ సఫారీ కానీ మొత్తం జూ మొత్తం ఆల్మోస్ట్ మాకు మేము టెన్కి అంతా వెళ్ళిపోయాము లోపలికి. మేము బయటకు వచ్చేటప్పటికి టూ అయింది. అంత టైం పట్టింది మాకు బయట లోపలే అంతా అన్ని ప్లేసెస్ చూసుకోవడానికి. ఎలిఫెంట్స్ దగ్గర ఒక దగ్గర, బెంగాల్ టైగర్స్, లయన్స్ మొత్తం అన్ని లైవ్లో చూడడము. పిల్లలు ఇంకా అంటే లైవ్ అంటే ఇంకా లైన్ అంటే లైవ్ ఇది రోడ్డు మీదే వెళ్తుంది అనమాట. మనల్ని ఒక బస్సులో లాక్ చేసినట్టుగా పెట్టేసేసి అలా అనిపించింది. చాలా బాగుండింది. పిల్లలు ఎంజాయ్ చేసి సూపర్ సూపర్ సూపర్గా ఎంజాయ్ చేశారు. అయితే అంటే ఫస్ట్ టైం చూశాను మమ్మీ లైన్ అదిగో మమ్మీ అంటే ఇవి ఎప్పుడు మూవీస్లలో అలా చూడడంతో పిల్లలు చాలా ఎగ్జైటెడ్ ఎగ్జైట్ అయిపోయి ఎక్కువ ఎగ్జైట్ అయిపోయారు. సో ఇంకా అక్కడ నుంచి ఇంకా అందరం చూసి మేము కూడా అంటే వాళ్ళ హ్యాపీనెస్సే కదా మనకి కూడా బాగా అనిపిస్తుంది. సో ఇంకా వాళ్ళు అలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా అక్కడ నుంచి బయటకు వచ్చేసి ఇంకా టూకి అలా వచ్చేసాము. బయటకు వచ్చి ఫుడ్ అన్నీ తినేసి ఇంకా బయటికి ఇంకా కొంచెం అంటే కొంచెం సేపు అక్కడ వెయిట్ చేసుకొని కొంచెం ముచ్చట్లు, పిల్లలతో ఆడుకోవడాలు, వాళ్ళు కూడా చాలా బాగుంది. ఆ లైవ్లో అయితే మా బస్ పక్కనే ఉంది చూడండి అది లైను. ఇంకా అక్కడ నుంచి టైగర్స్, బెంగాల్ టైగర్స్ అని అదని ఇవని మొత్తం లైవ్లోనే అని చాలా బాగా అనిపించింది. కొత్త ఎక్స్పీరియన్స్ లాగుండింది ఇవంతా. సో ఇంకా మేము ఇంకా అక్కడ నుంచి వాటర్ ఫాల్స్కి ఇవంతా వెళ్ళున్నాము. అవి నెక్స్ట్ అంటే ఇది వీడియోలో ఎక్కువ లెంత్ ఎక్కువ అయిపోద్ది అని చెప్పి ఎక్కువ పెట్టలేదు, నార్మల్గానే పెట్టేసాము. ఇంక ఇక్కడ నుంచి వీళ్ళు వీళ్ళ హడావిడి ఎక్కువైపోయింది. వాళ్ళు మా చేతిలో వదిలేసి వెళ్ళిపోతున్నారు, మాకు టెన్షన్ వచ్చేస్తుంది అక్కడ. అంటే ఎంతైనా ఇంకా ఆడ అందరూ ఉంటారు కదా, సో ఇంకా అందరు అలా ఎంజాయ్ చేసేసి అంటే అందరం ఫ్యామిలీ మొత్తం వెళ్ళాలనేసి ప్లాను, కానీ కొంతమంది కుదరలేదు, కొంతమంది మాత్రమే వచ్చారు. ఇంకా ఇక్కడ ఎలుకబంటులు, ముసలి, అసలు ముసలి అయితే మేమైతే చనిపోయింది అనుకున్నాము, అది చూస్తే అలా ఉన్నింది. సో ఎన్ని చాలా బాగా అనిపించింది పిల్లలకి.
సో మేము కూడా అయితే బాగా ఎంజాయ్ చేసాము. ఈ కనుమ మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము, చాలా బాగా అనిపించింది. సో ఇంకా అక్కడ నుంచి టెంపుల్కి వెళ్ళాము సూళ్ళూరుపేటలో. సో ఇంకా మిగతా అన్నీ కంటిన్యూ the video వస్తాయి, ఇంకా అప్కమింగ్స్ వీడియోస్. అక్కడక్కడ షార్ట్స్ ఎక్కువ తీయలేదు. సో ఇంకా అక్కడ నుంచి పిక్స్ తీసుకొనేసి ఇంకా అందరమీ ఇంకా పార్క్లో మాత్రం ఆ పార్క్లోనే ఎక్కువ టైం పట్టేసింది మాకు. మేము అంత టైం అవుతుంది అనుకోలేదు. త్రీ ఓ క్లాక్ వెళ్దాం అనుకున్న వాళ్ళు మేము సెవెన్ ఓ క్లాక్ వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళేటప్పుడు టెన్ అయిపోయింది. టెన్ నుంచి ఇంకా అక్కడ జూలోనే టైం అంతా సరిపోయింది. మా మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.